శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమాత్రే నమ. ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం పదకొండవ అధ్యాయం. సాందీపక ముని కుమారుడు జీవించిన కథ. మున్ను కాశీనగర్ ప్రాంతమునందలి అవంతి నగరమునందు వేద నిలయంబులు గల బ్రాహ్మణులెందరో ఉండిరి. వారిలో సాందీపక మునియు గురువుల ఆశ్రమము నిర్మించుకొని శిష్య సమేతంగా నివసించుచూ ఉండెను. అటులుండ కొంతకాలమునకు మఖా నక్షత్రయుక్త పూర్ణిమయను మాఘమున అను పర్వదినం వచ్చెను. ఆ శుభదినమును సాందీపకముని ఏకైక కుమారుడు వేకువజామునందే లేచి కాలకృత్యములను నెరవేర్చుకుని తన స్నేహితులతో కూడి ప్రభాస తీర్థమున స్నానాలు చేయబోయెను. నదికి పోయిన బాలకులందరూ ఈదుచూ కొంతవరకు ఆనందించిరి. మరికొంతసేపటికి ఆ బాలకులలో సాందీపక ముని కుమారుడు మునిగి మరలా లేవడయ్యెను. వెంటబోయిన ముని బాలురు అతని రాకకై నీటిలో వెతికి ఎందునను జాడ కనపడనందున ఇంటికి వచ్చి వాని తల్లిదండ్రులకు ఆ వార్త తెలిపిరి. ఆ బాలకుని కన్న మాతాపితలు పుత్రశోకమున దుఃఖించిరి. వారిలో తండ్రి మహాజ్ఞాని ఎగుట చేత భార్యయును వైరాగ్య వాక్యములు వినిపించి ఈమెను దుఃఖోపదేశమంద ప్రయత్నించుచుండెను. శూరుడను యాదవుండ తరుణమందే మధురాపురంబున నివసించుచుండ వానికి వసుదేవుండను తనయుడు ఉదయించెను. ఆ వసుదేవుని భార్య లెనమండుగురు. వారిలో రోహిణి అను నామె గర్భమున బలరాముడు ఉదయించెను. దేవకి గర్భమున శ్రీకృష్ణుడు జన్మించెను. కానీ వారు ఇరువురు కారణాంతరముచే కన్న తల్లిదండ్రులను బాసి రేపల్లెయందున్న యశోదానందుల ఇంట పెంపుడు కుమారులై తిరుగుచుండిరి. కర్ణుడు రామకృష్ణకు ఉపనయనములు చేయించి ప్రథమంబున విద్యాభ్యాసం గావించిన గురుదేవులు కర్ణుడు తన శిష్యులింకను సమస్త విద్యా పారంగతులు కావలయను తలంపున వారి ఇద్దరను యవంతి రాజమందున్న సాందీపకుని వద్ద సమస్త విద్యా విశారదుల గావింప శిష్యులుగా నియమించెను. సాందీపకుండును బలరామకృష్ణుల యందు పొడముచున్న మహాపురుషుల లక్షణములు ఎవలోకించి వారికి గురుత్వం వహింప అంగీకరించెను. నందనందనులు భక్తి వినయంబులు ప్రవర్తించుచు కొలది దినములందే సకల విద్యా విశారదులై ప్రతి విషయమును చదివి మరచిన వారి వలె గ్రహించుచు అరవది నాలుగు దినములలో అరవది నాలుగు విద్యలను అభ్యసించెను. పిదప బలరామకృష్ణులు స్వగృహంబులకేగుచు గురువర్య గురుదక్షిణ సమర్పించెదము కోరుకొనుడు అని చెప్పి అందులకు ఆ గురుదేవులు ఆనందించి, బిడ్డలారా, మీరు నాకు గురుదక్షిణ ఇయ్యదలచిన నాకు పనిచేయుడు. నా కుమారునిప్పుడు నది గర్భములో మునిగిపోయినాడు. మీరు ఎటులేని నా కుమారుని తెచ్చి ఇచ్చినా చాలును అని అనగా వారు అంగీకరించిరి. పిదప సోదరులు ఇరువురు రథమును అధిరోహించి ప్రభావ తీర్థమునకు అరుదించి సముద్రుని స్మరించినంతలో నాగరుండు నా గరుండు రయంబున సమీపించి, మహాత్ములారా, నన్ను పిలిచిన కారణం బెట్టిది అని ప్రశ్నించిన రామకృష్ణులు, ఓయి, మా గురు నందనుడు ఒకప్పుడు స్నానం చేయుచు నీ ప్రభావ తీర్థంలో మునిగిపోయినట. వానిని గొనివచ్చి ఇమ్ము అని పలుక సముద్రుండు మగిడి, పూజ్యులారా, నాయందు పరిచజుడను రాక్షసుడు గలడు. అతడే మునికుమారుని హరించిన దుర్మార్గుడు. మీరు నాయందు ప్రవేశించి ఆ దుర్మార్గుని వధించి మీ గురు తనయుని కొనిపొండు అని వచించెను. వసుదేవ కుమారులు అటులనే సాగరంలో జొచ్చి పంచజ చేరి పట్టి సంహరించి వాని గర్భమున గల పాంచజన్య అనే శంఖమును గైకొని యందుండియే యమలోకమునకు పోయి జరిగినదంతయు వివరించిరి. యమధర్మరాజు అంతటా వారిని ఉచిత రీతులలో గౌరవించి తన భటులను రావించి సాందీపకముని తనయుండు ఎవడునో తనయుండును పిలుచుకొని రండు అని ఆజ్ఞాపించగా కింకరులు ఆ ముని కుమారుని తెచ్చి యదువీరులకు అప్పగించిరి. వెంటనే ఆ అన్నదమ్ములు సాందీపక ముని కుమారుని వెంటనే గొనివచ్చి గురువరేణ్యులకు దక్షిణగా నొసంగిన. అంతటా సాందీపుడు సంతుష్టాధరంగుడై వారలను దీవించి పంపించు. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. జయ గురుదేవ దత్త.